వీక్షకులందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆగస్టు నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ రాశి వారికి లాభస్థానమందు గురు కుజుల యొక్క సంచారం ఉంటుంది. ఆగస్టు ఇరవై ఏడు వరకు కూడా కుజుడు లాభస్థానంలోనే ఉంటారు. అలాగే జన్మ రాశి యందు రవి బుధుల యొక్క సంచారం ఉంటుంది. ఆగస్టు పదహారవ తారీఖు వరకు జన్మ రవి యొక్క స్థితి ఉంటుంది. ఆ తదుపరి రెండవ స్థానానికి రవి యొక్క మార్పు ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో శుక్రుడు కేతువు ఈ రాశికి ఉండబోతూ ఉన్నారు. అష్టమ స్థానంలో వక్రించినటువంటి శనేశ్వరుడు, భాగ్యస్థానమందు రాహు. ఇది ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఇందులో ప్రత్యేకించి యోగించేటువంటి గ్రహాలను గనక మనం పరిశీలనం చేస్తే లాభస్థానంలో గురుడు, అదేవిధంగా కుజగ్రహాలు, ఈ రెండు కూడా విపరీతమైనటువంటి శుభయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. ఆ తదుపరి జన్మరాశి యందు ఉండేటువంటి రవి బుధులు కొంత ప్రతికూలించేటువంటి గ్రహాలు. ఈ లాభంలో ఉండేటువంటి గురు కుజుల యొక్క స్థితి మాత్రమే ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా అనుకూలించబోతూ ఉన్నది. నిజానికి ఆ రెండు గ్రహాలు చాలు. అటు జన్మ రవి దోషమున్నా, భాగ్యరాహు యొక్క దోషమున్నా, అష్టమ శని వక్రించినటువంటి స్థితి ఉన్నా, జన్మ బుధుని యొక్క దోషమున్నా, మరి ఏ ఇతరత్ర దోషాలున్నా వాటి నుండి బయటకు తీసుకురావడానికి కావలసినటువంటి ఒక గొప్ప శక్తిని గురుకుజులు ఇస్తారు. అయితే మిగతా గ్రహాల తాలూకు స్థితిగతులను కూడా మనం పరిశీలనలో చేసుకుని ఈ మాసంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు కనుక చూస్తే కర్కాటక రాశి వారికి ఇది మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చును. ప్రత్యేకించి యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు. లాభస్థానమందు అటు కుజుడు ఉండడం, గురుడు ఉండడం కూడా ఆర్థికమైనటువంటి ప్రగతికి, ఆర్థికమైనటువంటి ఉన్నత స్థితికి, ఆర్థిక అభివృద్ధికి చాలా విశేషమైనటువంటి స్థితి గురుకుజులు ఉండడం. అయితే వచ్చేటువంటి ఆదాయము అనేటువంటిది ఏమవుతుంది అన్నది మిగతా గ్రహాలను బట్టి చూసుకోవాలి. ఒకటి జన్మ రవి దోషం, దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే బుద్ధివీర్యం నృపాం పూజ్యం. ఇట ఈ జన్మరాశి యందు ఉన్నటువంటి బుధుడు కానీ, లేకపోతే జన్మరాశి యందు ఉన్నటువంటి రవి కానీ, భాగ్యమందు రాహు కానీ ఈ వచ్చినటువంటి సంపాదనని అనవసరంగా ఖర్చు పెట్టడానికి కారణమవుతారు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి.
ప్రత్యేకించి వ్యసనాలకి కానీ లేదా అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి కానీ ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెట్టించడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అటువంటిది ఏది కూడా కర్కాటక రాశి వారు చేయకుండా ఈ మాసం అంతా కూడా ఈ వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉన్నదో రకరకాలుగా రావచ్చు, ఆదాయ మార్గాలు ఏవైనా అయి ఉండొచ్చు. ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని సక్రమమైనటువంటి వినియోగింపు ఉండేటువంటి విధంగా దాన్ని దారి మళ్లించుకోవాలి. ఇది మొట్టమొదటి విషయం. ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. ఆరోగ్యపరంగా కొద్దిపాటి సమస్యలు ఈ రాశి వారికి ఈ మాసంలో కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా అటు జన్మబుధ జన్మరవి యొక్క దోషాల వల్ల కొద్దిపాటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అతిగా శరీరం అలసిపోతూ ఉండడం, కాలానికి సరిగా భోజనం చేయలేకపోతూ ఉండడం, కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడం ఇత్యాది విషయాల వల్ల కొద్దిపాటి శారీరక బాధలు, అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇవి ఏమున్నా సరే వాటి నుండి త్వరితగతిన బయటపడడానికి గురుకుజులు గొప్పగా ఉపయోగపడతారు. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా కూడా దాని గురించి భయపడాల్సిన పని లేదు. దాని నుండి బయటపడడానికి కావలసినటువంటి శక్తి అంతా కూడా గురుకుజుల నుండి వస్తుంది. ఇక కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు చాలా సాధారణంగా ఉన్నాయి. అటు జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, తోబుట్టువులు, అన్నదమ్ములు లేదా ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారో వారితోటి అంటి ముట్టనటువంటి వ్యవహారాలే ఉంటాయి తప్పితే కుటుంబ పరంగా ఏమంత సమస్య లేదు. అలానే విపరీతమైన లాభం కూడా ఏమీ కనబడడం లేదు. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ మాసం చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చును. ప్రత్యేకించి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వారు, వీరికి వచ్చినటువంటి ఉద్యోగ సమస్యల నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి ఈ మాసంలో ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి ఎవరైతే ఈ ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నారో లేదా మరి ఇతరత్ర ఇక ఏదైనా సరే వారు ఉద్యోగం చేసుకునేటువంటి వారికి కూడా ఆ ఉద్యోగంలో ఎదుగుదల కోసమని ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాగే పదోన్నతి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు, స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి వారి వారి యొక్క పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించడానికి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది, చాలా గొప్పగా అనుకూలిస్తుంది ఈ గ్రహస్థితి. అలాగే వ్యాపార పరంగా గొప్ప లాభాలు ఆర్జించడానికి, కొన్ని కొత్త పరిణామాలు వ్యాపారంలో తీసుకురావడానికి, వ్యాపార పరంగా క్రియాశీలకమైన మార్పులు చేయడానికి కూడా ఈ గ్రహస్థితి చక్కగా సానుకూలంగానే ఉంటుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. మంచి విద్యని పొందడానికి, విదేశీ విద్యని ఆర్జించడానికి, అలాగే పోటీ పరీక్షలలో విజయాన్ని సాధించడానికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది. గృహిణులలో ఎక్కువ ఆనందాన్ని ఈ మాసంలో చూడవచ్చును. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని తట్టుకుని నిలబడగలుగుతారు. అలాగే ఈ నీలాపనిందల నుండి బయటపడగలుగుతారు. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందగలుగుతారు. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ మా ఈ మాసం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందడానికై జన్మ రవి యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఆదిత్య హృదయ పారాయణ ప్రతిరోజు ఉదయం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. దానితో పాటుగా ఆదివారం నాడు ప్రత్యేకమైనటువంటి నియమనిష్టలు, అనగా సూర్యోదయానికి మునిపే లేవడము, ఆదివారం మద్యమాంసాలు భుజించకుండా ఉండడము, గోధుమలకి సంబంధించినటువంటి పదార్థాన్ని దానం చేస్తూ ఉండడం ఇత్యాది పనులు చేస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలని ఆర్జించగలుగుతారు. జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము అంటే ఏంటండి అంటే సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో, కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారో, ఆ రాశి ప్రవేశం లగాయతు మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు. దక్షిణాయనము అంటే దక్షిణ అయనము, మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని. అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి. మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే, అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం, లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి. ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడి యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది. అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు. భూమి యొక్క కదలిక ఆ మాదిరిగా ఉంటుంది. ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయన ఉత్సాహానికి కారకులు, ఆరోగ్యానికి కారకులు. అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం. గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు. అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు. అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా, అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది. దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది, అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.